హలో అండి, నా కిచెన్ నా ఇష్టం ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ మనం క్యారెట్ ఫ్రై చేసుకుందామండి. అది కూడా చాలా ఈజీగా, చాలా టేస్టీగా కూడా. ముందుగా ఒక వన్ కేజీ క్యారెట్ని తీసుకొని ఐదు నిమిషాలు నీళ్ళల్లో వేసి ఉంచండి. కొంచెం పైన ఏదన్నా మట్టి అది దుమ్ము ఉన్నా నానుతుంది. నానిన తర్వాత చక్కగా ఇలా కడుక్కోండి దుంపల్ని. కరివేపాకు, పచ్చిమిర్చి, చిన్నుల్లిపాయ అండి. క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చాపర్లో వేసుకోండి. మీరు చాపర్లు లేని వాళ్ళు చాలా చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. కాకపోతే చాపర్లో వేసుకుంటే చాలా త్వరగా ఈజీగా అయిపోతుందనండి నేను చెప్పింది. చూసారా, ఇలా చాపర్లో వేసుకుంటే మనకి చాలా త్వరగా అయిపోతుందండి. చాలా చిన్న చిన్న పీసెస్ కట్ అవుతాయి. దీంతో కూర కూడా చాలా త్వరగా అవుతుంది. మిగతా ముక్కలన్నిటినీ కూడా చక్కగా ఇలా కట్ చేసుకొని నేను చాపర్లో వేసుకున్నానండి. పిల్లల క్యారేజీలు మనం కట్టాలి అనుకున్న వాళ్ళు, మనం క్యారేజీలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇలా చిన్న చిన్న పరికరాలు మన ఇంట్లో తెచ్చిపెట్టుకోవడం వల్ల మనకి పని ఈజీగా సులువుగా అయిపోతుందండి. అంటే కాబట్టి వీలుంటే మీరు కూడా కొనుక్కోండి చాపర్ని. నేనైతే చాపర్ గత టెన్ ఇయర్స్ నుంచి వాడుతూనే ఉన్నానండి. టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చాపర్ వాడతాను నేను. క్యారెట్ తురుముకోవటం అయిపోయిందండి మొత్తం. తర్వాత ఇవి ఇందాక ముందు చూపించాను కదండి, చిన్నుల్లిపాయి, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇప్పుడు ఈ చిన్నుల్లిపాయని నేను కచ్చాపద్దాగా దంచుకుంటానండి. అలా డైరెక్ట్గా వేయకుండా దంచుకొని వేసుకుంటే ఫ్లేవర్ మంచిగా పడుతుంది. లేదంటే మీరు చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. చిన్నుల్లిపాయ నేను పీస్గా ఏం కట్ చేయనండి, తోలు తీసి పెట్టుకుని ఉంటాయి కాబట్టి ఇలా కచ్చాబద్దాగా దంచుకొని వేసుకుంటే ఫ్లేవర్ మంచిగా వచ్చేస్తుంది. చూసారా, ఈ విధంగా అవ్వాలి. ఈ విధంగా అయిన తర్వాత మనం తీసి ప్లేట్లోనే పెట్టేసుకుందాం అండి. మరీ పేస్ట్లా చేసుకోవద్దండి, కొంచెం కచ్చబద్దగా చిన్న చిన్న ముక్కలుగా అయ్యేలాగా దంచుకుంటే సరిపోతుంది. అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె పొయ్యి మీద పెట్టుకున్నానండి నేను. గిన్నె వేడెక్కాక కొంచెం ఆయిల్ అండి. మీరు ఎక్కువ డీప్ ఫ్రై తింటామనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఆయిల్ కూడా మీ ఇష్టం అండి, కూరకు తగ్గట్టు. నేనైతే ఒక ఫిఫ్టీ ఎంఎల్ దాకా వేసాను ఆయిల్. ఆయిల్ వేడెక్కాక రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకున్నానండి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం పచ్చెనపప్పు అండి. ఇవి వేసుకొని కొంచెం అలా లైట్గా వేగనివ్వండి. చూసారా, వేగుతున్నాయి.
పోపు కొంచెం వేగింది అని అనిపించిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న చిన్నులపాయను వేయండి. రెండు పచ్చిమిర్చి చెప్పాను కదండి, వాటిని చీలికలు పెట్టుకొని వేసుకోండి. ఒకసారి కలుపుకోండి ఇలాగా. చాలండి, ఎక్కువసేపు అవసరం లేదు. పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ అంతా కూడా వేసానండి. క్యారెట్ తురిమి వేసేసానండి. చిన్ని చిన్ని పులుకుల్లాగా చూసారా ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇలా మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి, దీనికి ఉల్లి కావాలంటే ఉల్లిపాయ వేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, వేసుకోవచ్చు. నేనైతే ఉల్లిపాయ వేయను. ఇందులోనే కొంచెం పసుపు, కరివేపాకు ఇందాక మనం అట్టి పెట్టుకున్న కరివేపాకు వేసేసుకొని కలుపుకోవటమేనండి. దీనికి ఎక్కువ ఎక్కువ ఏమి అవసరం కూడా ఉండదు, ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది, త్వరగా అయిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒకటి రెండు సార్లు మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టి పొయ్యిని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టుకొని మధ్య మధ్యలో ఒక్కొక్కసారి తీసి కలుపుతూ ఉండండి. చూసారా కొంచెం మగ్గినట్టు అయింది. మూత పెట్టుకోవడం వల్ల ఏంటంటే ముక్క త్వరగా మగ్గుతుంది. అలా ఒకటి రెండు సార్లు కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకున్నాం అనుకోండి, మగ్గిపోతూ ఉంటుంది. ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో అయిపోతుందండి కూర, ఎక్కువ టైం పట్టదు. మూత పెట్టినప్పుడు గిన్నెలో చూసారా వాటర్ వచ్చినాయి మూతలోవి, ఆ మూతలో నీళ్లు కూడా అందులోనే పోస్తానండి. ఆల్మోస్ట్ మనకి ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. చాలా త్వరగా అయిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. కాబట్టి మీరు కూడా చేసుకోండి. అంతే వచ్చు అందరికీ రాదని కాదు, కొత్తగా ఎవరైనా చిన్నపిల్లలు వంట నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు నేర్చుకుంటారని. ఇందులో ఒక టే టూ టేబుల్ స్పూన్స్ నేను ఉప్పు వేసుకున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి, లేదు చాలేదు అంటే ఒకసారి టేస్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ వేసానండి. వేసి ఒకసారి ఇలా కలుపుకుందాము. ఉప్పు అనేది కొంచెం కూర మగ్గిన తర్వాత వేసుకుంటే బాగుంటుందండి. ముందే వేసుకుంటే ముక్కంతా మెత్త మెత్తగా అయిపోయి మూకుడు కంటుకుపోతుంది. కొంచెం వేగిన తర్వాత వేసుకున్నాం అనుకోండి చక్కగా ఫ్రై అవుతుంది అనమాట. మీరు చూస్తారు కదా ఎంత చక్కగా ఫ్రై అవుతుందో. కలిపి పెట్టేసుకొని మూత పెట్టేసుకుందామండి. చూసారా అయిపోవచ్చింది, దగ్గర పడింది కూర. ఇది మొత్తం ప్రాసెస్ కూడా మనకి సెవెన్ మినిట్స్ కూడా పట్టదండి, ఫైవ్ సిక్స్ సెవెన్ మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందామండి. మీ టేస్ట్కి తగ్గట్టు నేనైతే ఇది కూడా టూ టేబుల్ స్పూన్స్ వేసాను, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఎంత త్వరగా మగ్గిపోయిందో చూసారా. కారం వేసి కలుపుకున్న తర్వాత చక్కగా మొత్తం ముక్క మొత్తం పట్టే వరకు, అంటే చిన్న చిన్న ముక్కలు ఫ్రై అయినాయి కదా, అలా అంతటికి పట్టే వరకు కలుపుకుందామండి. చూసారా, కూర అయితే రెడీ అయిపోయింది. కానీ నేను ఇంకొకసారి మూత పెట్టేసి ఒక రెండే రెండు నిమిషాలు మగ్గనిస్తానండి. కూర చూసారు కదా, దగ్గర పడిపోయింది, ఉడికిపోయింది, మంచి స్మెల్ అయితే వస్తుంది. హెల్త్కి చాలా మంచిది, కళ్ళకు మంచిది క్యారెట్ కూర. రెండే రెండు నిమిషాలు కూడా అవసరం లేదండి, ఒక థర్టీ సెకండ్స్ అలా ఉంచితే చాలు. ఎందుకంటే మొత్తం ఫ్లేవర్ అంతా దానికి పడుతుందని. చూసారా, కూర అయితే రెడీ అయిపోయిందండి. ఈ క్యారెట్ కూరని అన్నంతో తినచ్చు, చపాతీతో తినచ్చు, రోటీతో తినచ్చు. ఇదే కర్రీని మనం చపాతీ రోల్స్ కూడా చేసి పిల్లలకి పెట్టవచ్చు అండి. అది నెక్స్ట్ టైం చూపిస్తాను మీకు. ఇదే క్యారెట్ ఫ్రైలో మనం ఎగ్ కట్ చేసేసుకొని ఎగ్ క్యారెట్ చేసుకోవచ్చు. ఇలా రకరకాలు చేసుకోవచ్చు అండి. కూర అయితే రెడీ అయిపోయింది. చూసారా, కమ్మ కమ్మని వేడి వేడి క్యారెట్ ఫ్రై రెడీ. నా కిచెన్ నా ఇష్టం, నాకు నచ్చినట్టు నేను చేస్తాను. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకేం ఆలస్యం, యమ్మీ యమ్మీగా వేడి వేడిగా తినేసేయాలన్నమాట. చూసారా, అన్నము క్యారెట్ ఫ్రై. నచ్చితే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసుకొని చూడండి. ఒక లైక్, ఒక కామెంటు, ఒక షేర్. నేనైతే ఆలస్యం చేయకుండా వేడివేడి అన్నంలో క్యారెట్ కూర వేసుకొని తినేస్తున్నాను.